బృందావనానికి వెళ్ళాక కూడా శ్రీకృష్ణుడిపై రాక్షస దాడులు ఆగలేదు. బృందావనం అద్భుతమైన ప్రాంతం. మధురకు దగ్గరగా ఉండే ప్రాంతం. బృందావన సౌందర్యాన్ని, అక్కడ గోపికలతో శ్రీకృష్ణుడి ఆటలను భాగవతం అద్భుతంగా వివరించింది. అలా ఆటపాటలతో బలరామకృష్ణుల బాల్యం బృందావనంలో గడిచిపోతుంది. ఐదారేళ్ల వయసు రాగానే గోకులంలో వారి వృత్తి అయిన పశుపాలను పిల్లలకు నేర్పుతూ ఉండేవారు. అలా నందుడు మిగిలిన తండ్రులు వారి పిల్లలకు గోవులను అప్పచెప్పి మేతకు పంపారు. పిల్లలంతా గోవులను మేపేందుకు బృందావనం దగ్గరలో ఉన్న అడవి ప్రాంతానికి వెళ్ళారు. అప్పుడే కృష్ణుణ్ణి చంపేందుకు వత్సాసుర అనే రాక్షసుడు కుట్ర కుట్ర చేశాడు. ఆ రాక్షసుడు ఆవుదూడ రూపంలోకి మారి కృష్ణుడి పశువుల మందలో కలిసిపోయాడు. కాసేపటికి బలరామకృష్ణులకు విచిత్రంగా కనిపిస్తున్న ఆ ఆవుదూడ రాక్షసుడని అర్థమైపోయింది. వెంటనే కృష్ణుడు ఆ ఆవుదూడ కాళ్లను పట్టుకుని విసిరేశాడు. ఆ దెబ్బకి ఆవుదూడ మరణించింది. వెంటనే వత్సాసురుడు తన నిజస్వరూపాన్ని చూపించి మరణించాడు. మరో రోజు ఇలాగే పశువులను మేపుకుంటూ గోపాలకులందరూ ఒక ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ భయంకరమైన కొంగ ఒకటి ఉంది. ఆ కొంగ ఎంత పెద్దది అంటే ఒక కొండ అంత ఉంది. కొంగని బకము అంటారు. అందువల్ల ఆ కొంగ రాక్షసుణ్ణి బకాసుర అనేవారు. మహాభారతంలో భీముడు కూడా ఒక బకాసురుణ్ణి చంపాడు. ఆ బకాసుర ఈ బకాసుర ఒకటే కాదు. కృష్ణుడి చంపాలన్న కుట్రతో ఆ కొంగ ఎదురు చూస్తూ ఉంది. కృష్ణుణ్ణి చూడగానే తన విశాలమైన రెక్కలతో ఒక్కసారిగా ఎగిరి అందరినీ భయభ్రాంతులకు గురిచేసింది. తన పొడుగైన ముక్కుతో శ్రీకృష్ణుణ్ణి మింగేసింది. కానీ కృష్ణుడు ఆ కొంగ గొంతు భాగంలో అగ్నిని పుట్టించాడు. ఆ వేడి తట్టుకోలేక బకాసురుడు కృష్ణుణ్ణి వదిలేశాడు. వెంటనే కృష్ణుడు ఆ కొంగ ముక్కును రెండు భాగాలుగా చీల్చి చంపేశాడు. అలా ఎంతోమంది రాక్షసులు కృష్ణుడు చిన్నప్పటి నుండి చంపేందుకు చూశారు. ఈ బకాసురికి ఒక తమ్ముడు ఉన్నాడు. అతని పేరు అఘాసుర. కృష్ణుణ్ణి చంపేందుకు అఘాసుర బృందావనం చేరుకున్నాడు. ఈ అఘాసురుడు దేవతలను కూడా హింసించేంత శక్తిమంతుడు.
కంసునికి ఆప్తమిత్రుడు. అగము అంటే సంస్కృతంలో కొండ చిలువ అని అర్థం. అవసరమైనప్పుడు ఒక పెద్ద అనకొండలా ఈ రాక్షసుడు మారగలడు. అందుకే అతనికి అఘాసుర అని పేరు వచ్చింది. అఘాసురుడు ఒక పెద్ద కొండ చిలువగా మారి బృందావనంలో కృష్ణుడు పశువులు కాసే చోట ఎదురు చూస్తూ ఉన్నాడు. తన పెద్ద నోరు తెరిచి ఉంచాడు. ఆ నోటిని ఒక విచిత్రమైన గుహ అనుకొని అక్కడి గోపాలకులు కొండ చిలువ నోట్లోకి వెళ్ళారు. ఆ కొండ చిలువ రాక్షసుడు అని తెలిసిన కృష్ణుడు తన స్నేహితులను రక్షించేందుకు వారి వెనుకే ఆ అగుస్ ఆ అఘాసుర నోట్లోకి తాను వెళ్ళాడు. అందరూ లోపలికి వెళ్ళగానే అఘాసుర ఒక్కసారిగా నోరు మూసేశాడు. పిల్లలంతా భయపడ్డారు. అప్పుడు కృష్ణుడు అఘాసుర గొంతుకి అడ్డంగా వెళ్ళి తన శరీరాన్ని పెంచాడు. ఆ రాక్షసుడికి ఊపిరాడక కాసేపటికే తల పగలి చనిపోయాడు. అలా కొండ చిలువ నుండి పిల్లలంతా క్షేమంగా బయటకు వచ్చారు. కంసుడు పంపిన అఘాసురుడు కూడా మరణించాడు. ఆరేళ్ల వయసులో కృష్ణుడు అఘాసురుని సంహరించాడని భాగవతం చెప్తుంది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. కృష్ణుడికి అప్పటికే వేణుగానం అంటే చాలా ఇష్టం. తాను ఎక్కడున్నా కృష్ణుడి వేణుగానం వింటే చాలు ఆ గోవులు అక్కడికి చేరుకునేవి. ఆ వేణుగానానికి బృందావనంలో ప్రతి ఒక్కరూ పరవశించేవారు. సంగీతంలో ఎంత ఎంతో ఉన్న సంతోషాన్ని మనసుకి నేరుగా తాకే వేణుగానంలో ఉన్న అసలైన మాధుర్యాన్ని ప్రపంచానికి పరిచయం చేసింది శ్రీకృష్ణ పరమాత్ముడే. మరో రోజు గోవులను మేపుకుంటూ కృష్ణుడు అతని స్నేహితులు అడవుల్లోకి వెళ్ళారు. అక్కడికి దగ్గరలో ఒక పెద్ద తాటి చెట్ల వనాలు ఉన్నాయి. అక్కడి తాటిపళ్ళు చాలా బాగుంటాయని కృష్ణుడి స్నేహితులు చెప్పారు. కానీ ఆ వనాన్ని ఒక రాక్షసుడు కాపలా కాస్తూ ఉంటాడు. అతని పేరు ధేనుకాసురుడు. ప్రకృతి ప్రసాదించినవన్నీ అందరికీ చెందాలి, ఒకరే దోచుకోవడం తప్పు అన్నాడు కృష్ణుడు. ఆ తాటిపళ్ళు అందరివి అన్నాడు. తన స్నేహితులకు ధైర్యం చెప్పి వారందరినీ ఆ తాటి చెట్ల వనాల్లోకి కృష్ణుడు తీసుకెళ్లాడు. అక్కడ రుచికరమైన తాటిపళ్ళను అందరూ తిన్నారు. వారందరినీ ధేనుకాసుర చూశారు. ఒక పెద్ద గాడిద రూపంలో ఉండే రాక్షసుడు ధేనుకాసుర. అంత పెద్ద శరీరంలో భూమి అదిరిపోయేలా ధేనుకాసురుడు గోపబాలకులను చంపేందుకు పరిగెత్తుకుంటూ వస్తూ ఉన్నాడు. ఈసారి మాత్రం బలరాముడు ఉగ్రరూపం చూపించాడు. తన పైకి వచ్చిన ధేనుకాసురుణ్ణి ఒక్క చేత్తో ఎత్తి గిరగిరా తిప్పి విసిరేశాడు. అలా ధేనుకాసురుణ్ణి బలరాముడు సంహరించాడు. దీని తర్వాత జరిగిన గొప్ప ఘట్టమే కాళీయ మర్దనం.
ఎప్పట్లాగే ఒకరోజు బృందావనంలోని పిల్లలు గోవులతో అడవికి వెళ్ళారు. అక్కడ మడుగు దగ్గరలో గోవులు మేత మేస్తూ ఉన్నాయి. యమునా నదికి అనుకొని ఆనుకొని ఆ నీటి మడుగు ఉంది. ఆ మడుగులో కాళీయా అనే భయంకరమైన విషసర్పం ఉంది. ఆ సర్పం విడుదల చేసే విషగాలులకు ఆ మడుగు పైన తిరిగే పక్షులు కూడా చనిపోతూ ఉన్నాయి. ఆ నీటిని తాగిన పశువులు చనిపోతున్నాయి. విషం వేడికి మడుగులో ఉన్న నీళ్లు ఎప్పుడు వేడిగా మరుగుతూ ఉంటాయి. ఈ ప్రకృతి జలాలను అందరి కోసం ఇచ్చింది. ఇలా ఒకరి ఆధీనంలో ప్రకృతి వనరులు ఉండడం నేరం. అందుకే కృష్ణుడు ఆ కాళీయుడిని సంహరించాలని, ఆ మడుగులో నీళ్లు అందరికీ అందాలని అనుకున్నాడు. ఆ మడుగు దగ్గరలో ఒక కడిమి చెట్టు ఉంది. ఆ చెట్టు ఎక్కి అక్కడి నుండి ఆ మడుగులో దూకాడు. నీటిలో కృష్ణుణ్ణి చూసిన కాళీయుడు ఆ మాధవుణ్ణి ఇష్టం వచ్చినట్లు తన కోరలతో కాటేశాడు. కానీ కృష్ణుడికి ఏమీ కాలేదు. తన పొడవైన శరీరంతో కృష్ణుణ్ణి గట్టిగా కాళీయుడు చుట్టేశాడు. మడుగులోకి కృష్ణుడు వెళ్ళటం, కాళీయుడితో పోరాడటం చూసిన కృష్ణుడి స్నేహితులకు ఏమీ అర్థం కాలేదు. భయంతో వారు బృందావనానికి వెళ్ళి అందరితో చెప్పారు. యశా యశోదానందులతో సహా ఊరంతా ఆ కాళింది మడుగు దగ్గర పరుగు పరుగున వచ్చారు. కృష్ణుడికి ఏమైందో అని ఊరంతా భయపడుతుంది. ఇక మడుగులో కృష్ణుడు శరీరాన్ని అమాంతం పెంచాడు. అప్పుడు కాళీయుడు కృష్ణుడి బరువును తట్టుకోలేకపోయాడు. కృష్ణుడు కాళీయుని పడగల మీదకి ఎక్కగానే ఆ రాక్షస సర్పం ప్రాణాలు హరించుకుపోయాయి. ఆ పడగలపై కాళీయుడి గర్వం అడిగేలా అణిగేలా అద్భుత నృత్యాన్ని కృష్ణుడు చేశాడు. కాళీయ మర్దనంగా అత్యంత ప్రసిద్ధి చెందిన ఘట్టం ఇది. ఇటు నృత్యం చేస్తున్న కొద్దీ కాళీయుడి ప్రాణాలు హరిస్తున్నాయి. కాళీయుడి పడగల నోటి నుండి రక్తం కారుతుంది. అప్పుడు కాళీయుడి భార్యలు కృష్ణుడిని వేడుకున్నారు. వారి ప్రార్థనలను కృష్ణుడు మన్నించాడు. కాళీయుడిని వదిలేశాడు. కానీ హెచ్చరిక చేశాడు. ప్రజలు, పశువులు తాగే ఈ నీటిలో నీవు ఉండకూడదని, సముద్రానికి వెళ్ళిపోవాలని కాళీయుణ్ణి ఆదేశించాడు కృష్ణుడు. అంతకుముందు రమణక ద్వీపంలో ఈ నాగులన్నీ ఉండేవి. కానీ గరు గరుత్మంతుడికి ఈ కాళీయకు ఒకసారి గొడవ జరిగింది. ఆ తర్వాత గరుత్మంతుడు తనను తినేస్తాడన్న భయముతో కాళీయుడు రమణక ద్వీపాన్ని వదిలివేసి ఈ మడుగులోకి నివాసం ఉంటున్నాడు. తనపై నృత్యం చేయడం వల్ల శ్రీకృష్ణుడి పాదాలు నాగులపై పడ్డాయి. ఆ పాదాలు ఉన్న నాగులను గరుత్మంతుడు ఏమీ చేయడని కృష్ణుడు కాళీయునకు వరం ఇచ్చాడు.
ఆ తర్వాత కాళీయుడు అతని భార్యలు శ్రీకృష్ణుడికి నమస్కరించి ఆ మడుగును వదిలేసి సముద్రంలోకి వెళ్ళారు. ఆ వెంటనే మడుగు నుంచి కృష్ణుడు కూడా బయటకు వచ్చాడు. కాళీయ మర్దనం చేసిన కృష్ణుడి పేరిట బృందావనంలో సంబరాలు జరిగాయి. బృందావనంలో ప్రతి హేమంత ఋతువులో వచ్చే మార్గశీర్ష మాసంలో గోపికలు కాత్యాయని వ్రతం చేస్తారు. నెల రోజుల పాటు ఆ వ్రతాన్ని ఆచరించి మంచి భర్త రావాలని, తమ అభిష్టాలు నెరవేరాలని కోరుకుంటారు. వేకువని నిద్రలేచి నదిలో స్నానమాచరించి నది గట్టున గౌరీదేవిని ప్రతిష్ఠించేవారు. ఆ దేవికి అలంకరణలు చేసి గోపికలు పూజలు చేసేవారు. అలా నెల రోజుల పాటు వ్రతాలు కొనసాగాయి. ఇంకొక రోజు పూజ చేస్తే వ్రతం సంపూర్ణమవుతుంది. ఎలాగో వ్రతం ముగిసిపోతుంది కదా అన్న భావనతో గోపికలంతా సరదాగా జలకాల్లో మునిగిపోయారు. అది కూడా పూర్తి వివస్త్రులుగా స్నానం చేస్తూ ఉన్నారు. వారు స్నానం చేస్తున్న కాళిందీ నది ఒడ్డున ఒక పొన్న చెట్టు ఉండేది. అక్కడే కృష్ణుడు గోపికలు ఆడుకునేవారు. ఆ పొన్న చెట్టు మీద కూర్చున్న కృష్ణుడు వీరి వస్త్రాలన్నీ అపహరించాడు. గోపికా వస్త్రాపహరణంగా ఇది చాలా ప్రఖ్యాతి చెందిన ఘట్టం. అలాగే చాలామంది అపార్థం చేసుకునే ఘట్టం కూడా. నిజానికి చాలామంది చిత్రకారులకు ఈ ఘట్టం మీద కనీసం అవగాహన కూడా లేకపోవడం వల్ల శ్రీకృష్ణుణ్ణి గోపికలను యుక్త వయసులో ఉన్నట్టు చూపించేశారు. యుక్త వయసులో ఉన్న గోపికల వస్త్రాలు అపహరించి వారిని వివస్త్రులుగా చూశాడని అసహ్యంగా అర్థం వచ్చేటట్లు బొమ్మలు గీశారు. చాలామంది రాశారు కూడా. అదంతా తప్పు. ఈ ఘట్టం జరిగే నాటికి కృష్ణుడి వయసు ఎనిమిది ఏళ్ళు. అక్కడ కాత్యాయని వ్రతం చేస్తూ స్నానం చేస్తున్న గోపికల వయసు ఆరు నుండి ఎనిమిదేళ్ళు. ఎనిమిదేళ్ల వయసులో ఆడైనా మగైనా ఆటలో తప్ప ఇందులో అసభ్యంగా ఊహించుకోవడానికి ఏమీ ఉండదు. కృష్ణుడు బృందావనంలో ఉన్నదే పద్నాలుగు ఏళ్ళు. ఆ తర్వాత మధురకు వెళ్ళి ఇక బృందావనానికి రానే రాలేదు. కానీ బొమ్మల్లో మాత్రం కృష్ణుడు యుక్త వయసులో ఉన్నట్టు, గోపికలు కూడా యవ్వనంలో ఉన్నట్లు చూపించేదంతా అబద్ధం. ఈ ఘట్టం నాటికి కృష్ణుడు గోపికలు ఇద్దరు చిన్నపిల్లలే. వస్త్రాలను అపహరించడం వెనుక కూడా వారిని అప్రమత్తం చేసే ప్రయత్నమే తప్ప వేరే దురుద్దేశం ఏమీ కృష్ణుడికి లేదు. భగవంతుడికి దురుద్దేశాలు ఉంటాయో ఉంటాయా? ఏం చేసినా లోక కళ్యాణం కోసమే కదా. ఏ పని చేసినా సంపూర్ణంగా నిష్టగా చేయాలంటాడు కృష్ణుడు. గాని ఈ గోపికలు నెల రోజులు వ్రతం అద్భుతంగా చేసి చివరి చివరి రోజున మాత్రం నిర్లక్ష్యం చేశారు. సూర్యుడు ఉదయించక ముందే చేయాల్సిన వ్రతాన్ని, స్వీకరించాల్సిన ప్రసాదాన్ని మర్చిపోయి జలకాలాటల్లో మునిగిపోయారు. అది కూడా చుట్టూ జనం తిరిగే సమయంలో పరాయి వ్యక్తులు చూస్తారన్న ధ్యాస కూడా మర్చిపోయి వస్త్రాలు విడిచి చేస్తున్నారు. మరొక విషయం ఏంటంటే, ఒంటి మీద వస్త్రం లేకుండా స్నానం చేయడం మన శాస్త్రాల ప్రకారం నిషిద్ధం. అలా చేసే స్నానం జలదేవతలను అవమానించడంగా మన శాస్త్రాలు చెప్పాయి. ఇలాంటి తప్పులు చేసినందుకే వారిని మందలించేందుకు కృష్ణుడు వస్త్రాలు అపహరించారు. వారి తప్పులను దేవదేవుడైన తాను గ్రహించి వ్రతఫలాన్ని ఆ గోపికలకు ఇచ్చాడు. పైగా స్త్రీలు అప్రమత్తంగా లేకపోతే అఘాయిత్యాలు జరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలన్నదే ఇందులో అంతరార్థం. ఇదే అక్కడ జరిగిన యథార్థ ఘట్టం. ప్రాచీన దేవాలయాల్లో శిల్పులు సరిగ్గానే ఈ ఘట్టాన్ని చిత్రీకరించారు. చాలామంది చిత్రకారులు ఈ ఘట్టాన్ని పూర్తిగా తప్పుదోవ పట్టించారు. రాసలీలల కోణంలో బొమ్మలు గీశారు. అది పూర్తిగా తప్పు. అప్పటికి కృష్ణుడి వయసు ఏడు లేదా ఎనిమిదేళ్ల వయసు మాత్రమే. ద్వాపరయుగమంతా యజ్ఞయాగాదులతో వేద సంస్కృతే ఉండేది. అయితే వేద సంస్కృతిని సామాన్యులకు కూడా అందుబాటులోకి తెచ్చి పూజల్లోనూ వ్రతాల్లోనూ పూర్తిగా మార్పులు తెచ్చింది శ్రీకృష్ణుడు. మొదట ప్రకృతిని, ఆ తర్వాత ఆ ప్రకృతి కారణమైన భగవంతుణ్ణి పూజించాలని చెప్పాడు కృష్ణుడు. ఆ ఘట్టమే గోవర్ధనగిరి ఘట్టం. ఒకసారి మధురలో సకాలంలో వర్షాలు పడలేదు. పంటలు కూడా అనుకున్నంతగా చేతికి రాలేదు. చాలామంది రైతులు నష్టపోయారు. ఆ సమయంలోనే మేఘాలకు అధిపతి, వర్షాలకు దేవుడైన ఇంద్రుణ్ణి ప్రసన్నం చేసేందుకు యజ్ఞం చేయాలని బృందావనంలో అందరూ అనుకున్నారు. యజ్ఞానికి నందుడు నాయకత్వం వహించాడు. ఇంద్రయజ్ఞానికి ఏర్పాట్లు మొదలయ్యాయి. అప్పుడే కృష్ణుడు యజ్ఞమైనా యాగమైనా పూజ అయినా ఎందుకు చేస్తారో చెప్తూ తండ్రి నందుడిని కొన్ని ప్రశ్నలు అడిగాడు. అవేంటంటే, ఈ యజ్ఞం ఎందుకు చేస్తున్నారు? ఏ ఫలితాన్ని ఆశించి చేస్తున్నారు? ఈ యజ్ఞం చేసేందుకు సరైన అధికారి పురోహితులు ఉన్నారా? అలాగే ఈ యాగం శాస్త్రాల్లో ఉందా లేదా లోకాచారాన్ని బట్టి వచ్చిందా? వంశపార్యం పారపర్యంగా ఈ యాగం ఉందా? ఈ ప్రశ్నలన్నీ కృష్ణుడు నందుణ్ణి అడిగాడు. ఈ ప్రశ్నల అర్థం ఏంటంటే, శాస్త్రాల్లో లేని పూజలు చెయ్యకూడదు, ఇప్పుడు చాలామంది కొత్త కొత్త పూజల గురించి చెప్తున్నారు. ఇవన్నీ శాస్త్రాల్లో ఉంటే సరే, లేకపోతే చేసినా ఫలితం లేదు. అలాగే యజ్ఞాలు నిర్వహించగానే సరిపోదు. ఆ యజ్ఞాన్ని సరిగ్గా నడిపించేంతటి మంత్రాన్ని పఠించగలిగే పండితులు ఉండాలి. లేకపోతే ఆ యజ్ఞం వృధా. యజ్ఞానికి ఎంత ఖర్చు అవుతుందని కూడా కృష్ణుడు అడిగాడు. ఎందుకంటే మన స్థాయికి మించి ఖర్చు పెట్టి ఏ పూజ, వ్రతం, యజ్ఞం చేయకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. మన సంపాదన ఎంతో దానికి తగ్గట్టుగానే పూజలు చేయాలి తప్ప ఆడంబరాలకు పోకూడదని వేదం చాలా ఖచ్చితంగా చెప్పింది. అందుకే కృష్ణుడు ఇంత పెద్ద యజ్ఞం అంత ఖర్చు పెట్టి చేయించడం అవసరమా అని తండ్రిని అడిగాడు. ఇక ప్రతి ఇంటికి వంశపారపర్యంగా వచ్చే సంస్కృతులు, సంప్రదాయాలు ఉంటాయి. వాటిని కాదని కొత్త కొత్త వ్రతాలు, పద్ధతులు, పూజలను చేయకూడదు. అందుకే ఈ యజ్ఞం లోకాచారంగా వస్తుందా లేక మీరు ఇప్పుడు కొత్తగా చేస్తున్నారా అని నందుణ్ణి కృష్ణుడు అడిగాడు. ఇవన్నీ ఇప్పుడు మనకు కూడా వర్తిస్తాయి. భగవద్గీతలో కృష్ణుడు అందుకే ఇలా చెప్పాడు. పత్రం పుష్పం ఫలం తోయం ఏమో యో యోమే భక్త్యా ప్రయచ్చతి అంటే ఒక చిన్న ఆకు, పువ్వు, పండు, ఆఖరికి నీటితో అభిషేకం చేసినా భగవంతుడు సంతోషిస్తాడని చెప్పాడు. భారీగా ఖర్చులు పెట్టి పూజలు చేయమని ఏ శాస్త్రంలోనూ ఏ వేదంలోనూ లేదు. లోక కళ్యాణం కోసం చేసే కొన్ని యజ్ఞాలు మాత్రమే ఖరీదైనవి. వాటిని నిర్వహించే సమర్థత ఉన్న చక్రవర్తులు మాత్రమే వేదకాలంలో చేసేవారు. అందువల్ల ఇంద్రుడికి మీరు చేస్తున్న ఈ యజ్ఞం నిజంగా అవసరమా అని కృష్ణుడు నందుణ్ణి అడిగాడు. అప్పుడు నందుడు వర్షాల కోసం, పంటల అభివృద్ధి కోసం ఈ ఇంద్రయజ్ఞం చేస్తున్నామని చెప్పాడు. ఈ యజ్ఞం చేయకపోతే ప్రకృతి సహకరించదని పెద్దలు చెప్పారని నందుడు అన్నాడు. చేసే కర్మలు పన్నులు పట్టే పనులు పట్టే ప్రజలు ప్రజలు ఫలితాలు అనుభవిస్తారని, కర్మఫలాలను తప్పించడం ఆ భగవంతుడికి కూడా సాధ్యం కాదని కృష్ణుడు అన్నాడు. ప్రకృతి వల్ల మేఘాలు, మేఘాల వల్ల వర్షాలు కురుస్తాయని అన్నాడు. వర్షాలు కురియడంలో ఆ దేవేంద్రుడికి యజ్ఞాలు చేయాల్సిన అవసరం లేదని నిక్కచ్చిగా కృష్ణుడు చెప్పాడు. మనకు సహాయం చేసే ప్రకృతి వనరులను పూజించాలని వేదం చెప్తుంది. అందువల్ల మన పశువులకు మేతనిచ్చి వాటికి నీడనిస్తూ కాపాడుతున్న ఆ గోవర్ధన పర్వతాన్ని పూజించటమే వేదధర్మం అని కృష్ణుడు అన్నాడు. ఈ ఘటన నుంచే ఇంద్రుడు పూజలను కృష్ణుడు ఆపించాడు.
యజ్ఞయాగాలు చేసే శక్తి ఇక ముందు వచ్చే తరాలకు లేదని ఆనాడే కృష్ణుడు గ్రహించి ఆ యజ్ఞయాగాలని సామాన్యుల పూజలుగా మార్చాడు. అందులో భాగమే ఈ గోవర్ధన పూజ. ఈ పూజ తర్వాత ఇక ఇంద్రుడి పూజలు దాదాపు ముగిసిపోయాయి. కృష్ణుడు చెప్పిన మాటలు యాదవులకు నచ్చాయి. నిత్యం తమ పశువులకు ఆశ్రయమిస్తున్న గోవర్ధనగిరికి పూజలు చేయాలని నందుడితో సహా అందరూ నిర్ణయించుకున్నారు. ఒక సామాన్య అగ్నిహోత్రాన్ని వేసి ఆ అగ్నిహోత్రం చుట్టూ గోపాలకులందరూ ప్రదక్షిణలు చేశారు. పండితులకు బంధువులకు కడుపు నిండా అన్నదానాలు చేశారు. పశువులకు వాటి ఆహారాన్ని తినిపించి పశువుల పండుగ చేశారు. గోవర్ధన పర్వతానికి వైభవంగా పూజలు జరుగుతున్నాయి. ఆ పర్వతానికి గిరి ప్రదక్షిణ చేశారు. తన యజ్ఞాలను ఆపాలని చెప్పిన కృష్ణుడిపై ఇంద్రుడు ఆగ్రహించాడు. విశ్వాన్ని నడిపించే దేవదేవుడే శ్రీకృష్ణుడిగా జన్మించాడని తెలిసిన ఇంద్రుడు అహంకారాన్ని ప్రదర్శించాడు. ఆ అహంకారాన్ని నడిచే నడిచేందుకు కృష్ణుడు ఇంద్రపూజే లేకుండా చేశాడు. కానీ ఇంద్రుడు ఆగ్రహంతో సంవర్తక అనే అతి బలమైన మేఘాలను బృందావనంపై పంపించాడు. కొండపోతను మించిన వర్షాలను కురిపించే మేఘాలు సంవర్తన మేఘాలు. ఊళ్ళ కూళ్ళే ముంచేయగల శక్తిగల ఈ మేఘాలకు ఉంది. వాటితో పాటు రాళ్ల వర్షాన్ని కూడా కురిపించగలవు. అలాంటి మేఘాలు ఇంద్రుడి ఆజ్ఞతో బృందావనాన్ని అంతా కమ్మేశాయి. ఆ మేఘాలు కురిపించే వర్షానికి బృందావనం అల్లకల్లోలమైంది. అందరూ కృష్ణుడిని ఆశ్రయించారు. వెంటనే కృష్ణుడు పక్కనే ఉన్న గోవర్ధనగిరిని తన చిటికెన వేలుతో ఎత్తాడు. ఈ విశ్వమే విష్ణువు. ఈ విశ్వంలో ఉండే పెద్ద పెద్ద గ్రహాలు, నక్షత్రాలు ఈ విష్ణువు నడిపించే అణువులు. అలాంటిది గోవర్ధనగిరి ఆ విష్ణువుకి ఇసుక రేణువులో లక్షోవంతు కూడా కాదు. అందుకే గోవర్ధనగిరిని విష్ణువే అయిన శ్రీకృష్ణుడు తన చిటికెన వేలితో ఎత్తాడు. ఒక గొడుగులా ఎత్తి పట్టుకున్న గోవర్ధనగిరి కిందకు బృందావన ప్ర ప్రజలు పశువులు చేరాయి. ఏడు రోజుల పాటు ఇంద్రుడు వర్షం కురిపిస్తూనే ఉన్నాడు. ఏడు రోజుల పాటు యోగ ధ్యానంలో ఉన్న కృష్ణుడు గోవర్ధనగిరిని తన చిటికెన వేలుపై నిలిపి ఉంచాడు. ఇంద్రుడి రాళ్ల వర్షాలు కృష్ణుడి ముందు పని పని చేయలేదు. ఆఖరికి ఇంద్రుడే కృష్ణుడి ముందు మో మోకరిల్లాసి వచ్చ వచ్చింది.
విష్ణు అవతారమని గ్రహించి తన తప్పులను క్షమించమన్నాడు. ఇన్నాళ్ళు తమ కళ్ళ ముందు తిరుగుతున్నది సాక్షాత్ విష్ణు అవతారమని బృందావన యాదవులకు అర్థమైపోయింది. తమ అదృష్టానికి వారంతా సంబరపడిపోయారు. ముఖ్యంగా ఇన్నాళ్ళు తమ మధ్య జరిగిన మధ్య తిరిగిన మాధవుణ్ణి గోపికలంతా ప్రేమించారు. అందరూ కృష్ణునే తమ భర్తగా కోరుకున్నారు. ఇక్కడే కృష్ణుడు గోపికలతో రాసలీలలు జరిపాడని ఎవరి ఇష్టం వచ్చినట్లు వారు రాశారు. కానీ శ్రీకృష్ణుడు ఆ గోపికలకు వివరించిన ఆ రాస ఆ రాస రాసలీలలు శృంగారంతో ముడిపడినవి కావు. రాసలీలలు ఆధ్యాత్మిక భావాలను వివరించే ఘట్టాలు. బ్రహ్మ వైవర్త పురాణాల్లో వీటి వివరణ చాలా బాగుంటుంది. జీవితాన్ని ఎలా సార్థకం చేసుకోవాలో గోపికలకు చెప్పిన గొప్ప సత్యాలే రాసలీలలు. స్త్రీలు తమ జీవితాల్లో ఎలా ఉండాలో, ఎలా ఉంటే స్త్రీలు తమ జీవితాల్లో అద్భుతాలు చేయగలరో శ్రీకృష్ణుడు చెప్పే గొప్ప గొప్ప నీతులే ఈ రాసలీలలు. తనను వెతుక్కుంటూ వచ్చిన గోపికలతో శ్రీకృష్ణుడు ఎన్నో విషయాలు చెప్పాడు. భగవంతుని తమ భావావేశంతో ఆరాధించిన భక్తురాళ్ళు ఆ గోపికలు. ఇలా శ్రీకృష్ణుడికి పద్నాలుగు ఏళ్ళు వచ్చాయి.